Happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. సో ఈ నెలలోనే మీరు ఏదైనా కొత్త వ్యాపారం కానీ, గోల్డ్ కొనుక్కోవడం కానీ, రియల్ ఎస్టేట్ చేయడం కానీ ఎందుకు చేయమంటున్నానంటే చాలా సూపర్ కోడ్స్ ఈ నెలలో ఉన్నాయి. సో ఆల్రెడీ 24, 23, 27, 30 ఇవన్నీ మంచి డేట్లు. ఓకేనా? తప్పకుండా ఈ డేట్లు మీరు ఫాలో చేసి అద్భుతంగా విజయాలు సాధించవచ్చు. సో ఒకసారి నేను ఈ నెలలో ఏమేం ఫాలో చేశాను చెప్తాను. సూపర్ కోడ్స్ వాడడం వల్ల ఏం జరుగుతుందో చెప్తాను ఇప్పుడు. సో నేను సూపర్ కోడ్స్ ఫాలో అవుతున్నాను. ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నాను అంటే 1వ తారీఖు 10వ నెల 2015 నుంచి. అంటే సూపర్ కోడ్ అంటే ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, మొత్తం కుడితే మళ్ళీ అదే నెంబర్ వస్తుంది. 1, ఈ 10 అంటే 1, ఇది 8 అంటే ఇగో ఇట్లా మొత్తం 10, మళ్ళీ is equal to 1. దీన్నే సూపర్ కోడ్ అంటారు, 191. సో 2015 నుంచి ఇప్పటి వరకు 10 సంవత్సరాలు నేను ఫాలో చేస్తున్నా. ఫాలో చేసినందుకు కోటేశ్వరుడు అయినా. ఒక్కొక్కరికి ఒక్కొక్క మెథడ్ ఉంటుంది. కొందరు న్యూమరాలజీ ఫాలో చేస్తారు, కొందరు ఆస్ట్రాలజీ, కొందరు పామిస్ట్రీ, కొందరు mind power, money power, money mantra, ఏదో ఒకటి నమ్మకం ఫాలో చేస్తుంటారు. నేను ఫాలో చేసింది ఇది. మీ ఇష్టం, మీరు ఏది ఫాలో చేస్తే మీ ఇష్టం. ఇది నేను ఫాలో చేసిన. ఇక అక్కడ నుంచి నేను తిరుగు లేకుండా వేలాది వందలాధికారి, వేలాధికారి, లక్షాధికారి, కోటీశ్వరుడు అయినా ఎట్లా అయినా చూపుతా. తర్వాత నేను ఇదిగోండి 1వ తారీఖు నవంబరు 2023లో ఇది సూపర్ కోడే 1,20,00,000 రూపాయల 1 CR 20 lakh rupees greater గవర్నమెంట్లో 3 BHK కొన్నా. 3 BHK, 3 BHK, okay, 3 BHK ఇది కొన్నా. ఏది? ఇది సూపర్ కోడే. దాని తర్వాత మళ్ళీ 10వ తారీఖు 10వ నెల 2024, ఇది కూడా సూపర్ కోడే. దీనికన్నా ముందు ఇంకోటి రాయాలి. దీనికన్నా ముందు 1వ తారీఖు 1వ నెల 2024 గృహప్రవేశం చేసిన. ఇదే 3 BHK greater కమ్యూనిటీలో 11వ ఫ్లోరు 1వ నంబర్. ఓకేనా? రైట్. ఇంటి నంబర్ కూడా చూడండి, B1101 ఇది. ఓకేనా? రైట్. తర్వాత ఇది గృహప్రవేశం చేసిన సూపర్ కోడే. తర్వాత మళ్ళీ ఇంకొకటి చెప్తా, 19వ తారీఖు జనవరి 2024 ఇదిగో ఇక్కడే మళ్ళీ ఏం చేశాను నేను, చక్కగా ఇదే 2024 జనవరి 19 ఇక్కడ నేను షూటింగ్ చేస్తున్నా కదా, ఈ ఆఫీసు దాదాపుగా కోటి రూపాయలకి నేను పూర్తిగా, అంటే 69 లక్షలు ఫ్లాట్, తర్వాత ఇంటీరియర్, రిజిస్ట్రేషన్ 1 CR దాకా అయింది. ఇది 501, 5వ ఫ్లోర్ 501. ఇది 19వ తారీఖు. దీని రిజిస్ట్రేషను అమౌంట్ పే చేయడం ఇక్కడ రిజిస్ట్రేషన్ వచ్చేసి 10వ తారీఖు 10వ నెల 2024 రిజిస్ట్రేషన్ అయిపోయింది. రిజిస్ట్రేషన్ అయిపోయింది. సూపర్ కోడ్, అన్నీ సూపర్ కోడ్లే. ఇప్పుడు 2025లో ఏం చేశాను మళ్ళీ అని అంటే, ఇదిగోండి 19వ తారీఖు సెప్టెంబరు 2025 456 ఓపెన్ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసేసాను. అంటే నేను ఒకటి ఫాలో చేస్తున్నానంటే దాన్ని బట్టి 100% సక్సెస్ జరుగుతుంది. ఇక్కడ ఏది ఫెయిల్యూర్ కాదు. ఇదిగో సొంత ఇల్లు అయిపోయింది, అది ఆఫీస్ అయిపోయింది, ఓపెన్ ప్లాట్ అయిపోయింది. అట్లా ఈ నెల మీరు ఏదైనా చేయాలనుకుంటే చేయండి, లేట్ చేయకండి. అదేవిధంగా నన్ను సంప్రదించి మీరు ఓపెన్ ప్లాట్ తీసుకోవాలంటే తొందరగా తీసుకోండి. మీకు మంచి డేట్లు చెప్తా ఈ నెలలోనే. తప్పకుండా భారత్ ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయండి, తప్పకుండా అఖండ విజయాలు జరుగుతాయి. సో మీరు ఓపెన్ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అన్నప్పుడు ఇదిగోండి ప్రైజెస్ చెప్తాను. ఇదిగోండి గజానికి 13,999, అది ఏ ఆప్షన్లో, బి ఆప్షన్లో 14,499, సి ఆప్షన్లో 15,499. 90 రోజులు, 60 రోజులు, 30 రోజులు, ఇవి రోజులు. ఓకేనా, రోజులు ఇది. ఓకే, సో అందుకోసమే లేట్ చేయొద్దు. దాని తర్వాత మీరు ఓపెన్ ప్లాట్ తీసుకున్న తర్వాత కస్టమర్ అయిపోయిన తర్వాత నాలాగా అసోసియేట్ అయ్యి మీరు కూడా రియల్ ఎస్టేట్ రంగంలో దూసుకెళ్ళచ్చు. మంచి హై పేడ్ న్యూమరాలజీ ఎట్లా అన్నానో high return business real estate. మీరు భారతదేశంలో ఎక్కడున్నా సరే, ప్రపంచంలో ఎక్కడున్నా సరే నన్ను ఫాలో చేయండి. మీరు తప్పకుండా రియల్ ఎస్టేట్లో నా కింద, మీరు నాకు ఒక గ్రూప్ ఉంది, దాని కింద పనిచేసినా సరే ఓకేనా, మీరు తప్పకుండా లక్షాధికారి నుంచి కోటీశ్వరులు అవుతారు. నాకు గైడెన్స్ ఎప్పటికి ఉంటుంది. మీరు అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, మీకు పరిచయాలు ఉంటే చాలు నాకు పరిచయం చేయి. మీరు లాభపడతారు, కంపెనీ లాభపడుతుంది, గవర్నమెంట్ లాభపడుతుంది, అందరు కొన్నోళ్ళు, అమ్మినోళ్ళు, తీసుకున్న వాళ్ళు, చూపించిన వాళ్ళు అందరు లాభమే తప్ప నష్టమే లేదు. ఈ ఒక్క ఫీల్డ్లోనే అందరికీ లాభం తప్ప ఎవ్వరికి నష్టం లేదు. కానీ నిజాయితీ గల కంపెనీ ఉండాలి. నిజాయితీ గలైన వ్యక్తులతో మీరు జర్నీ చేస్తే మీకు సక్సెస్ అవుతుంది. దాంట్లో ఇప్పుడు నేను తీసుకున్నది ఆల్రెడీ వీడియో పెట్టాను యూట్యూబ్లో,
Register Office Ibrahim Patnam today.
ఇది ఇంగ్లీష్లో వస్తుంది.
456 plot registration has been completed in Super Court Super Rich.
Super card super రిచ్లో registration office, flat number 456.
Thank you so much Pratibha Records Super Rich.
Yes, మేము కారులో రిజిస్ట్రేషన్ అయిపోయి వస్తున్నాం,
We went to Ibrahim Patnam and successfully registered and are leaving for home again.
ఇంటికి వెళ్తున్నాం అని చెప్తున్నా.
Here I am, right, driving like this. Here is our charioteer, Jeevita, who is driving like this, that is, our charioteer, Jeevita, who is unable to laugh, unable to laugh, wants to laugh, laughs.
Madam
Okay, right. What is being shown in the scope? The witness, Jeevita, who is eating a lollipop, has come for Santana.
Registration చేసుకొని ఇంటికి వస్తున్నాం. Lollipop <laughs> చూసినావా? అది సంగతి. సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్
They are eating lollipops.
Right. ఒకటే, మీరు కూడా రియల్ ఎస్టేట్ రంగంలో రావచ్చు, మీరు కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళచ్చు చెప్తున్నాను. ఎందుకంటే నేను చేసినే చెప్తా, గాయలో మెడల్ గట్ట. తప్పకుండా మీరు కూడా రియల్ ఎస్టేట్ రంగంలో వచ్చి మీరు కూడా బిజినెస్ చేయొచ్చు, అవకాశం ఉంది. ఓకేనా? న్యూమరాలజీ ఫీల్డ్లో కూడా వచ్చి 400 మంది స్టూడెంట్లో కనీసం 10 మంది సక్సెస్ అయ్యారు. దాంట్లో వేలాధికారులు అయినరు, లక్షాధికారులు అయినరు, కోటీశ్వరులు అయ్యారు. అది సబ్జెక్ట్ రావాలి, చెప్పరావాలి, వీడియోలు చేయాలి, అదంతా చాలా కష్టం ఉంటుంది న్యూమరాలజీ. కానీ రియల్ ఎస్టేట్ అంత పెద్ద కష్టం ఏం లేదు. మీరు రండి, ఇక్కడ సబ్జెక్ట్ నేర్చుకునేది ఏం లేదు. మీకు పరిచయాలు ఉంటే మీరు తప్పకుండా ఎదుగుతారు, కోటీశ్వరులు అవుతారు. మీ జీవితంలో తప్పకుండా ఉన్నంత స్థాయి రిచ్ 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 అంటున్నారు కదా, I am rich, I am rich, I am rich, I am rich, I am rich అంటున్నారు కదా, అది థీరీ అనడం థీరీ, ప్రాక్టికల్ ఇది. డబ్బులు ఎక్కడి నుంచో వస్తాయి, విశ్వం నుంచి వచ్చేస్తాయి అని అంటున్నారు కదా, ఇదే అవకాశం. విశ్వం నీకు రియల్ ఎస్టేట్ రమ్మంటుంది. చాలామంది రియల్ ఎస్టేట్ అంటే ఏదో బ్రోకర్ పని, అదేదో కమిషన్ పని అట్లా అనుకుంటున్నామో, కాదు. ఒక విధంగా చెప్పాలంటే రియల్ ఎస్టేట్ ఏజెంట్ నీకు దేవుడు. ఎందుకు దేవుడు అంటే, దేవుడు నీ కళ్ళ ముందుకు వచ్చి ఇదిగో 20 లక్షలు తీసుకో, 10 లక్షలు తీసుకో అని అన్నాడు. కానీ నువ్వు ఇందులో డెవలప్ అవుతూ ఉంటే నీకు లక్షలు కాదు కోట్ల రూపాయలు వస్తాయి.
నువ్వు ఇప్పించిన వాళ్ళకి కూడా అది 25 లక్షలు ఉంటే రేపు కోటి రూపాయలు అవుతుంది. మరి ఒక విధంగా 25 లక్షలు కోటి రూపాయలు చేయించింది ఈ రియల్ ఎస్టేట్ ఏజెంటే కదా. నువ్వు ఆ రియల్ ఎస్టేట్ ఏజెంట్ చెప్పినప్పుడు ఫోన్ లేపకపోవడము, ఈరోజు వస్తాను రేపు రాకపోవడము, ఇట్లా ఎన్నో తప్పించినావు. ఏదో బలవంతంగా కొన్నట్టు ఫ్లాట్ కొన్నావు, కానీ కొన్న తర్వాత కూడా 10 సంవత్సరాల తర్వాత లాభపడ్డది ఎక్కువగా నువ్వే కదా. అది గమనించి తప్పకుండా రియల్ ఎస్టేట్ రంగం అనేది ఒక బిగ్ బిజినెస్, హై రిటర్న్స్ కలిగిన బిజినెస్. మీరు దీంట్లోకి వచ్చి మీ జీవిత కలలన్నీ నెరవేర్చుకోవచ్చు. మీరు అనొచ్చు, సార్ మీరు 4 నెలల నుంచే వచ్చారు కదా రియల్ ఎస్టేట్. అవును, నేను 4 నెలల క్రితమే వచ్చా, ఏప్రిల్ నెలలో వచ్చా. కానీ 2018లో వెళ్ళి నేను అక్కడ నిలదొక్కోలేకపోయా. ఎందుకు నిలదొక్కలే అంటే ఫీల్ అయ్యా, మీలాగానే ఫీల్ అయ్యా. మీలాగానే నేను బ్రోకర్ అనుకున్నా, కమిషన్ అనుకున్నా, చాలా ఫీల్ అయ్యా. నేను గురూజీని, నేను గిట్లెందుకు చేస్తా, మస్తు ఫీల్ అయినా గిట్లా మీ లెక్కనే ఫీల్ అయినా సేమ్. ఇప్పుడు కూడా చాలామంది ఇట్లా చెప్తుంటే ఫీల్ అవుతుంటారు, వాళ్ళు వస్తారో రారో, నేను ఫోన్ చేస్తే ఏమనుకుంటారో, ఇట్లా ముక్కు ఇట్లా ఇట్లా అనుకుంటారు, ఎక్స్ప్రెషన్స్ నవరసాలు చూపిస్తారు నాకు, ఇట్లా ఇట్లా కమలాసన్ యాక్షన్లు చూపిస్తారు. కానీ నేను అప్పుడు ఫీల్ కాకుండా అక్కడే ఉండుంటే నేను ఇప్పుడు 3 కోట్లు అని చెప్తున్నా కదా, నాతో జాయిన్ అయిన వాళ్ళు అప్పట్లో ఇప్పుడు 2025కి 30 కోట్లు సంపాదించుకుర్రు. 30 లక్షలు కాదు, 30 కోట్లు. మరి నేను 27 కోట్లు నష్టపోయాను. 3 కోట్లే కదా నేను సంపాదించింది న్యూమరాల్లో. సో అందుకోసం ఇప్పటికైనా నా తప్పు నేను తెలుసుకున్నా, లేట్ అయింది అనుకున్నా. సరే లేట్ అయినా కానీ లేటెస్ట్గా నేను కోటీశ్వరుడు అయిన తర్వాత రియల్ ఎస్టేట్కి పోయినా. నేను మళ్ళీ చెప్తున్నా, కోటీశ్వరుడు అయిన తర్వాత రియల్ ఎస్టేట్కి పోయినా. మళ్ళీ చెప్తున్నా, కోటీశ్వరుడు అయిన తర్వాత రియల్ ఎస్టేట్లోకి పోయినా. ఎందుకు సార్ మీరు కోటీశ్వరులు అయిన తర్వాత రియల్ ఎస్టేట్లోకి ఎందుకు పోయినరు అని అంటే, నేను కోటీశ్వరుడు అయిన తర్వాత రియల్ ఎస్టేట్లోకి ఎందుకు పోయినా అంటే, నా సోఫాలు గోడలకు అతుక్కున్నాయి. ఒక విషయం ఏం చెప్పినంటే, ఎండమూరి వీరేంద్రనాథ్ గారు ఒక వీడియోలో ఏం చెప్పారంటే, సోఫాలు గోడలకు అతుక్కుంటే కోటీశ్వర్లు కాదు వాళ్ళు, ఇంకా మిడిల్ క్లాసే అని. అప్పటి నుంచి నా మనసులో లేదు. మా సోఫాలు పెద్ద ఇల్లు ఇట్లా విల్లా ఇట్లా కట్టుకొని సోఫాలు మధ్యలో పెట్టుకుంటే సోఫాలకి గోడకి ఎంత దూరం ఉంటుందో అంత రిచ్. మీరు పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లు చూసినారు, అంబానీ ఇల్లు, చిరంజీవి ఇల్లు, సోఫాలు మధ్యలో ఉంటాయి. సినిమాలో చూడలే ఒక దానికోసం రియల్ ఎస్టేట్కి వచ్చిన మస్తు సంపాదించాలి, ఇట్లా కసి ఉన్నది, ఇట్లా బాగా సంపాదించాలి. ఎందుకంటే సోఫాలే నాకు సోఫాలు ఏం చేసినాయంటే అవి గోడలకు ఆనుకున్నాయి. గోడలకు ఆనుకున్న తర్వాత నేను కోటీశ్వర్లు ఆడడం మానేసుకున్నా.
సోఫాలు గోడలు అనుకుంటే కోటీశ్వర్లు కాదా? సోఫాలు మా ఆఫీస్లో ఏమన్నారంటే, సోఫాలు కొంచెం ముందుకు జరిపితే, సోఫాలు ముందుకు జరిపితే కోటీశ్వర్లు కాదు. సోఫాలు ఎప్పటికీ అక్కడే, ఎక్కడంటే సోఫాలకి గోడకి చాలా దూరం ఉంటుంది కదా, అప్పుడు నిజమైన కోటీశ్వరుని. అందుకోసమే ఈ 3 కోట్ల కోటీశ్వరుడు నాకు చాలా చిన్నగా అయిపోయింది. 300 కోట్లు, 3000 కోట్లు నిన్ననే సూపర్ కోట్లు నేను రాసిన, అది తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, ఓకేనా? చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి మనకు. Thank you so much. తప్పకుండా విజయం సాధించండి. ఓకే.